అంటే 8:58 అయింది, 9:15కి వెళ్ళిపోదాం. 10-15 నిమిషాల్లో అయిపోతుంది. ఎంతమంది వచ్చారో తెలుసుకుని వెళ్ళిపోదాం అంతే, ఓకేనా? క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదలో ఇది ఒక పార్ట్ అండి. బరువును దింపుతారా మోస్తారా అని అర్థమైందండి పాఠం పేరు. బరువును దింపుతారా మోస్తారా? పాప భారం కాదని చెప్పేస్తాను మీకు పొద్దున్నే. దీనికి సంబంధించిన ఉపమానం చెప్తాను. పెళ్లి వయసుకు వచ్చిన అమ్మాయి 10 సంబంధాలు వచ్చినాయి. ఏమనుకుంటుందండి? ఇప్పుడు పెళ్లి వయసుకు వచ్చిన అబ్బాయికి 10 సంబంధాలు వచ్చినాయి, 10 కూడా వద్దన్నారు. అర్థమైంది నేను చెప్పింది మీకు? ఇప్పుడు ఎవరు బాధపడాలి? వద్దు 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 అని 10 మంది చెప్పిన అమ్మాయి బాధపడాలా? 10 మంది అమ్మాయిలు వద్దన్న అబ్బాయి బాధపడాలా? మీకు అర్థం అవ్వాలి అంటే దీంట్లో ఇంకో ఉపమానం చెప్తాను మీకు. ఉపమానంలో ఉపమానం, ఓకేనా? ఒక అబ్బాయికి మంచి టాలెంటెడ్ పర్సన్, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం అనేది రావట్లా. మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం అనేది రావట్లా. ఎన్ని కంపెనీల దగ్గరికి వెళ్ళినా వాళ్ళు వెంటనే వద్దు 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 అని పంపించేస్తున్నారు. ఈ లోపల ఫేస్బుక్ అనే కంపెనీ మీకు తెలుసు, ఫేస్బుక్ యాప్ ఉంది కదా, కంపెనీ దగ్గరికి వెళ్ళాడు. వాళ్ళు కూడా నువ్వు మాకు వద్దు అని పంపించేశారు. వీడు ఏమనుకున్నాడంటే, నాలో చాలా టాలెంట్ ఉంది, నన్ను వీళ్ళు వద్దు అంటున్నారు, దాని సంగతి పక్కన పెట్టి నేనే ఏదో ఒకటి చేద్దామని ఒక అప్లికేషన్, మొబైల్ అప్లికేషన్ తయారు చేశాడు. 1,00,000 కోట్లకి అదే ఫేస్బుక్ కూడా కొనుక్కున్నాడు. అదే మనం వాడే వాట్సాప్ అండి. అదే ఫేస్బుక్ వాడు ఉద్యోగానికి వెళ్తే నువ్వు మాకు వద్దని వెనక్కి పంపించేస్తే, వీడు ఒక అప్లికేషన్ తయారు చేస్తే అదే ఫేస్బుక్ వాడు 1,00,000 కోట్ల రూపాయలు, అంటే ఎంత తక్కువ అండి, 1,00,000 కోట్లు అంటే ఎంత ఆలోచించింది, అంత 1,00,000 కోట్లకే అదే అప్లికేషన్ అదే ఫేస్బుక్ వాడు కొనుక్కున్నాడు. ఫేస్బుక్ వాడు ఓడిపోయాడా, వాట్సాప్ కనిపెట్టినాడు ఓడిపోయాడండి? ముందు ఆడు నిన్ను ఏం చేశాడు?
వద్దన్నాడు.
రిజెక్ట్ చేశాడు. ఇప్పుడు ఎవరు గొప్పవాడు చెప్పండి?
వాట్సాప్ క్రియేట్ చేసిన వ్యక్తి.
వాట్సాప్ క్రియేట్ చేసిన గొప్ప అయినప్పుడు 10 మంది అబ్బాయిలు రిజెక్ట్ చేసిన అమ్మాయి గొప్పదా, 10 మంది గొప్పలు చెప్పాలి నాకు.
అమ్మాయి.
మనలో మనకు అందం ఉంది, మనలో టాలెంట్ ఉంది, మనం ఎందుకు బాధపడాలి? ఆడు రిజెక్ట్ చేశాడు, ఈడు రిజెక్ట్ చేశాడు అని మనం ఏం చేయకూడదంటే బాధపడకూడదు.
బాధపడకూడదు.
అలాగే వీడు బాధపడకుండా తనలో ఉన్న టాలెంట్ని బయటికి తీసి వాట్సాప్ని ఒక అప్లికేషన్ తయారు చేయడం అనేది జరిగింది. ఇదంతా మాకెందుకు చెప్తున్నారండి? ఏమండి, ఇదంతా మాకెందుకు చెప్తున్నారు? ఒక ప్రశ్న అడుగుతాను చెప్పండి. ఓడిపోయింది ఎవరో? ఫేస్బుక్ వాళ్ళ వాట్సాప్ తయారు చేసిన వాడండి?
ఫేస్బుక్.
ఫేస్బుక్ వాడే ఓడిపోయాడు. రిజెక్ట్ చేసిన 10 మంది మగవాళ్ళు ఓడిపోయారు, అమ్మాయి ఓడిపోయిందంటే 10 మంది ఓడిపోయారు. రిజెక్ట్ చేసిన 10 మంది అబ్బాయిలే ఓడిపోయారు, అమ్మాయి ఓడిపోయలేదు. మనలో టాలెంట్ బయటికి తీసుకొస్తే మనమే టాలెంట్గా ఉంటాం. మనం అబ్బాయి అయితే అమ్మాయిల చుట్టూ తిరగక్కర్లా, నీలో టాలెంట్ ఉంటే ఆ అమ్మాయిలే ఇతని చుట్టూ తిరుగుతారు. అమ్మాయిలో టాలెంట్ ఉంటే అబ్బాయిలు వెనకమాల తిరగక్కర్లా, అబ్బాయిలు ఈ అమ్మాయిలు వెనకమాల తిరగటం అనేది జరుగుతుంది. అంటే మీకు చెప్పిన పాఠంలో ఫోన్ చూడడానికి అలవాటు పడుతున్నాం కానీ ఫోన్లో మనం కనపడాలని ఆశ లేదంట మనుషులకి. ఫోన్ చూడడానికి అలవాటు పడుతున్నాం కానీ ఫోన్లో మనం కనపడాలి. టీవీ చూడడానికి అలవాటు పడుతున్నాం కానీ టీవీలో మనం కనపడాలనే ఆలోచన ఎవరికి కూడా రావట్లేదు. పాఠం పేరు ఏం చెప్పానండి? చెప్పట్లా. బరువుని దింపుతారా మోస్తారా? అంటే బరువుని దింపుతారా బరువుని మోస్తారా? ఉపమానం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఉపమానాన్ని బట్టి మీకు ఇంక ఈజీగా అర్థమైద్ది. సంతోషం అనేది మన గదిలో, మన ఇంటిలో, మన చర్చిలో ఉండాలంటే ఏం చేయాలి? సంతోషం అనేది మన ఇంటిలో లేదా మన గదిలో లేదా మన చర్చిలో ఉండాలంటే ఏం చేయాలి? ఈ ఉపమానం కూడా చెప్తే మూడు ఉపమానాల అర్థం మీకు అర్థమైద్ది. తర్వాత దింపుతారా ఉంచుకుంటారా అనేది మీ ఇష్టం. ఒక ఆయన బజారుకి వెళ్ళాడు, సరుకులు కొట్టు దగ్గరికి వెళ్ళి సరుకులు తీసుకున్నాడు, సరుకులు లిస్ట్ ఇచ్చాడు. ఇచ్చిన డబ్బులు ఆడు 50 రూపాయలు తక్కువ ఇచ్చాడు. కొంచెం దూరం వచ్చిన తర్వాత క్యాలిక్యులేటర్తో నొక్కాడు, నొక్కితే 50 రూపాయలు తక్కువ వస్తుంది. వెనక్కి వెళ్ళాడు, వెనక్కి వెళ్తే ఆడు 50 రూపాయలు ఇవ్వనన్నాడు. ఇప్పుడు వస్తే ఎలాగా అక్కడ ఉండంగా అడగాలి, నేను ఇచ్చేసాను అన్నాడు. అర్ధ గంట గొడవ వేసుకున్నాడు ఆడితో. వస్తూ వస్తూ ఆ షాప్ వాడిని మీద వేసుకున్నాడు. మీకు అర్థమవుతుందని నేను చెప్పేది? వస్తూ షాప్ నుంచి బయటకు వస్తే షాప్ వాడిని మీద వేసుకున్నాడు. షాప్ వాడిని మీద వేసుకుని అడ్డమైన బూతులు తిట్టి నాకు 50 రూపాయలు మోసం చేశాడు, 50 రూపాయలు మోసం చేశాడని షాప్ వాడిని మీద వేసుకున్నాడు. మీకు అర్థమవుతుందని నేను చెప్పింది? షాప్ వాడిని మీద ఎక్కించుకున్నాడు. అర్థం అవట్లేదు? అర్థం అవ్వట్లేదా? షాప్ వాడిని అక్కడ వదిలేయాలి, 50 రూపాయలు అక్కడ వదిలే, 50 రూపాయలు ఆడు నా దగ్గర అనవసరంగా తీసేసినాడు, అనవసరంగా తీసినాడు, అనవసరంగా తీసేసినాడు, షాప్ వాడిని మీద వేసుకున్నాడు. కొంచెం దూరం వచ్చిన తర్వాత రైతు బజార్ దగ్గరికి వచ్చాడు. అక్కడికి వచ్చిన తర్వాత నిమ్మకాయలు డజన్ ఎంత అంటే 50 రూపాయలు అన్నారు, కొనేసుకున్నాడు. బయట రోడ్డు మీద కొంచెం దూరం వచ్చిన తర్వాత నిమ్మకాయలు డజన్ 10 రూపాయలు అన్నారు. అమ్మ ఆడు 40 రూపాయలు మోసం చేశాడు. మళ్ళీ వెనక్కి వెళ్ళి కాయలు తీసేసుకుంటే ఆడెందుకు తీసుకుంటాడు? తీసుకోడు. మళ్ళీ ఆ నిమ్మకాయల నుండి మీద వేసుకున్నాడు. ఆడక్కడ 50 రూపాయలు మోసం చేశాడు, ఈడు ఇక్కడ 30 రూపాయలు మోసం చేశారు అనుకుంటూ అనుకుంటూ పచారీ కొట్టు దగ్గరికి వచ్చాడు. కండ్రి గుడి సెంటర్ వరకు వచ్చాడు. వచ్చిన తర్వాత కోడిగుడ్లు కొన్నాడు. జాగ్రత్తగా దాటి బండి మీద పెట్టే లోపల ఎదురుగుండా వచ్చి బండోడు గుద్దేస్తే గుడ్లన్నీ కింద పడిపోయినాయి. ఆడితో అరగంట గొడవ వేసుకుని ఆడిని మీద వేసుకున్నాడు. ఇప్పుడు ఎంతమంది అయ్యారు? ముగ్గురు అయ్యారు. ముగ్గురిని వేసుకుని వస్తూ వస్తూ ఇంటి దగ్గరికి వచ్చిన తర్వాత అడుక్కునేవాడు అయ్యా బిచ్చం అన్నాడు. ఆడికి కోపం వచ్చి గట్టిగా అరిస్తే, నువ్వు అయిపోతే అయిపోగా నా మీద అరితే నువ్వెవడం అంటే, నీ కాళ్ళు చేతులు లేవా కష్టపడవచ్చు కదా అని ఆడితో గొడవ వేసుకుంటే ఆడు కటికి బూతులు తిట్టేశాడు గుమ్మంలో. ఇప్పుడు ఈ అడుక్కునేవాడు కూడా మీద వేసుకున్నాడు. ఎంతమంది అయ్యారండి? నలుగురు వేసుకుని ఇంట్లోకి వచ్చాడు. అర్థమైందా మీకు? తర్వాత ఆలావిడి జాబుకి వెళ్ళి ఇప్పుడు నాగలక్ష్మికి బాగా అర్థమైందండి. తర్వాత ఆలావిడి జాబ్ చేస్తుంది. ఆఫీస్లో రోజు టైం కన్నా ఒక అరగంట లేట్గా వదిలితే ఆడిని అడ్డమైన తిట్లు తిట్టింది అలా ఆవిడ. తిట్టి వాడు ఊరుకుంటాడా? వాడు తిట్టాడు, వీడు ఈఎంఐ తిట్టి వాడు తిట్టి ఆడి వదలతలే, నా టైం అయిపోయింది నేను వెళ్ళిపోతాను, ఆడి మీద ఎక్కించుకుంది. ఆడు నన్ను అరగంట లేట్గా వదిలాడు, అనరాని మాటలు అన్నాడు, ఆడి మీద ఎక్కించుకుని దారిలోకి వచ్చిన తర్వాత ఆటో వాడు లేట్ అయిపోద్ది కదా, 50 రూపాయలకి వెళ్ళి ఆటో 300 అడిగాడు ఆడు. లేదంటే మానేసే అన్నాడు. ఎక్కింది కానీ ఆడిని తిట్టుకుంటూ తిట్టుకుని దిగిన తర్వాత 300 ఇచ్చి ఆడి మీద ఎక్కించుకుంది. ఈ అమ్మాయికి ఇద్దరు అయ్యారు. ఇంట్లోకి వచ్చింది. స్నానం చేస్తాకి వెళ్ళాడు. ఎంతమంది? అబ్బాయి వెళ్ళినప్పుడు నలుగురు వెళ్ళారు, అమ్మాయి వెళ్ళినప్పుడు ఇద్దరు వెళ్ళారు. ఇద్దరు కలిసి భోజనం దగ్గర కూర్చున్నారు. ఈ అబ్బాయి నలుగురిని కూర్చుని టిఫిన్ చేస్తున్నాడు, ఆ అమ్మాయి ఇద్దరిని కూర్చోబెట్టుకుని టిఫిన్ చేస్తున్నాడు. ఇద్దరు బెడ్ ఎక్కారు. ఎంతమంది ఎక్కారు బెడ్? ఆ అబ్బాయి వేసుకున్న ఐదుగురు ఎక్కాడు, ఈ అమ్మాయి వేసుకుని ముగ్గురు ఎక్కింది. సంతోషంగా ఉంటుందండి సంసారం. వెళ్ళిన దగ్గర నుంచి ఈ అబ్బాయి నలుగురిని మీద వేసుకొచ్చాడు. వాళ్ళ గురించి వాగుతాడు, నన్ను ఎట్ట మోసం చేసాడు, ఎట్టంత మోసం చేసాడు, ఓ కటికి బూతులు ఈ అబ్బాయి తిట్టేస్తాడు, ఆ అమ్మాయి మా షాప్లో మా ఓనర్ గారు నన్ను ఇలా అన్నాడు అలా అన్నాడు, ఆ అమ్మాయి తిట్టేస్తుంది. ఈ లోపల కాసేపటి పిల్లలు వచ్చారు. వాళ్ళు వచ్చారు, ఒక ఐదుగురిని వేసుకొచ్చారు. అమ్మా నా పెన్సిల్ దబ్బేసాడు అనగానే ఇక్కడ ఆల్రెడీ ఒకటి కదా, ఐదుగురు ఉన్నారు కదా, లాగా ఒకటి పీకాడు. వాళ్ళ పిల్లొచ్చి అమ్మ ఆటోలోని ఒక అబ్బాయి గిల్లాడే అనగానే ఈ అబ్బాయిని ఒకటి కొట్టాడు. ఎంతమందిని వేసుకొచ్చి ఇప్పుడు ప్రార్థనకు మీరు ఎంతమందిని వేసుకొచ్చారు? అర్థమైందండి నేను చెప్పేది? ప్రతిరోజు ప్రశాంతంగా ఉండవలసిన మన జీవితం ఈ బరువులను మోస్తూ మోస్తూ అయిపోతుంది. ఒక మనిషి గుర్తుంచుకోండి, 10 కేజీలు 15 కేజీలు మించి ఎక్కువసేపు మోయలేడు. గట్టిగా లీటర్ బాటిల్ అనుకోండి, ఒక నిమిషం మోయగలడు, రెండో నిమిషం చెయ్యి లాగుతుంటుంది, 10 నిమిషాల తర్వాత చెయ్యి బండబారిపోయినట్టు అయిపోతుంటుంది. కానీ 60 కేజీలు మనిషిని మీద వేసుకుని ఐదుగురిని వేసుకుని మొత్తం అంటే ఒక్కసారి ఆలోచించండి. వాస్తవానికి మోసేది బరువు కాదండి, మనసు మోస్తుంది. మా పిల్లలు రోజు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేటప్పుడు ఇద్దరు ఫ్రెండ్ని మోసుకొస్తుంది, ఇద్దరు సార్లు మోసుకొస్తుంది. వాళ్ళు అదన్నారు, వీళ్ళు ఇదన్నారు, తెల్లారి లేచి స్కూల్కి వెళ్ళే వరకు చెప్తానే ఉంటుంది. అంటే ఏం చేసింది? మోసుకొచ్చిందని అర్థం. అంటే నేను మాకెందుకు చెప్తున్నానంటే మీ పిల్లలు మిమ్మల్ని మోసుకొస్తున్నారని చెప్తున్నా. ఓకేనండి. ఇప్పుడు ఈ బరువులన్నీ ఏం చేయాలి?
దింపాలి. దింపకపోతే ఏమైంది చెప్పండి? దింపకపోతే చెప్పొద్దని కాదు, మా పిల్ల మీద వేసుకుని చెప్పిన మా పిల్ల ఫీల్ అయిపోతుంది. అదేం కాదు లేకనా వాళ్ళ మీద చెప్పకూడదని నేనే చెప్పాను. ఇప్పుడు చెప్పండి, ఆయన ఒక నలుగురిని మోసుకొచ్చాడు, ఈవిడ ఒక ఇద్దరిని మోసుకొచ్చింది, పిల్లలు ఒక నలుగురిని మోసుకొచ్చారు, ఇద్దరు పిల్లలు కలిపి 8 మందిని మోసుకొచ్చారు. ఎంతమంది పడుకుంటారు మంచం మీద చెప్పండి? నిదట్లో కూడా పిల్లడు కలవరిస్తూ ఉంటాడు. ఏం కలవరిస్తాడంటే, అటు పెన్సిల్ నాకు పెన్సిల్ దెబ్బేస్తాడు, పెన్సిల్ దెబ్బ. ఈయనకి మోసం చేసిన వాళ్ళు గుర్తు వస్తారు, వీళ్ళు మోసం చేసిన వాళ్ళే కళ్ళకి వస్తారు, ఈయనకి కూడా వాళ్ళే కళ్ళు వస్తారు. పెళ్ళంగానే ఏమండి అనగానే కస్సు మళ్ళీ ఎగుతాడు. ఎందుకంటే అతనిలో ఉన్నది ఎంతమంది అంటే ముగ్గురు నలుగురు ఉన్నారు. ఎంత కోపంగా మాట్లాడతారో ఆలోచన. ప్రశాంతత ఎక్కడ వస్తుంది చెప్పండి? ప్రశాంతత లేదు. తెల్లారు లేచిన తర్వాత కూడా టిఫిన్ చేసిన అదే గొడవ. టిఫిన్ అరిగిద్దంటారా? టిఫిన్ కూడా అరగదు కాక అరగదు. ఇంతకీ మీకు అర్థమైందండి? ఇక్కడికి మనం వచ్చేటప్పుడు కూడా కొంతమంది అత్తగారిని వేసుకొచ్చారు, కొంతమంది మామగారిని వేసుకొచ్చారు, కొంతమంది అమ్మని వేసుకొచ్చారు, కొంతమంది నాన్న వేసుకొచ్చారు, కొంతమంది భర్తను వేసుకొచ్చారు, కొంతమంది భార్యని వేసుకొచ్చారు, కొంతమంది ఇంటి పక్క ఆవిడని వేసుకొచ్చారు, కొంతమంది ఇంకో ఆవిడని వేసుకొచ్చారు, కొంతమంది ఇంకో ఆవిడని వేసుకొచ్చారు. వేసుకొచ్చారా లేదా అంటే యేసురాని వాళ్ళందరూ అదృష్టవంతులండి. అవునండి, ఓకేనా? కాబట్టి ఏం చేయకూడదు మనం? ఎవరిని మీద ఎక్కించుకోవద్దు. ఎలా దించుకోవాలి, ఎలా ఎక్కించుకుంటున్నాం అర్థమైంది మీకు. ఎలా దించుకోవాలి. నేను చచ్చినా ఆయన్ని క్షమించనండి, దేవుడి దిగి వచ్చినా నేను ఆయన క్షమించను. ఒకవేళ చచ్చిపోయిన మా తాతయ్య వచ్చి చెప్పినా నేను ఆయన్ని క్షమించను. అంటే అర్థం ఏంటి? బతికినంతకాలం వీడు ఆడిని మోస్తాడనమాట. విషం నేను తాగుతూ అవతల చచ్చిపోవాలనుకుంటున్నా, కుదురుద్దండి ఇది? విషం నేను తాగుతున్నా, నా కోరిక ఏంటంటే అవతల చచ్చిపోవాలి. ఎంతకాలం కుదురుద్ది? కుదరదు. మనమే చచ్చిపోతాం. నేను చచ్చినా అతన్ని క్షమించను అంటే ఆదాం పాఠానికి కంటిన్యూషన్ అండి, అంతే, కొత్త పాఠం ఏమి కాదు. దేవుడు దిగి వచ్చినా నేను అతన్ని క్షమించను, చచ్చిపోయిన మా తాత వచ్చినా నేను వాడిని క్షమించను కాక క్షమించను. క్షమించకపోతే పో, ఎవడికి నష్టం? ఎవడికి నష్టం అండి? మందు తాగే పురుగు మందు తాగేవాడికే నష్టం. 60 కేజీలు బరువు మోయాలంటే చాలా కష్టం అండి. కానీ ఈ బరువు అంతా ఎవరు మోస్తున్నారంటే మనసు మోస్తుందండి. మోసి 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 తలకాయ నొప్పి వచ్చేస్తుంది. ఒక్కోసారి దీనికి ఒక రోగానికి ఒక పేరు పెట్టారంటే మైగ్రేషన్ హెడేక్ అంట. ఏ తలకాయ నొప్పులు రాకుండా మీ తలకాయ నొప్పులు మొత్తం నా తలకాయ మీద ఏమని దేవుడు అంటే ఈ తలకాయ నొప్పులన్నీ వీళ్ళు ఎత్తుకుని తలకాయ నొప్పితో బాధపడుతున్నారు. తలకాయ నొప్పి రావడానికి కారణం ఏంటండి? బరువు ఎక్కువైపోయింది. ఎంతమందిని వేసుకున్నారో మరి ఏమండి, 7-8 మందిని వేసేసుకున్నాడు అనుకోండి, మీద కాసేపు ఆడు గుర్తొస్తాడు, కాసేపు వీడు గుర్తొస్తాడు, కాసేపు ఆడు గుర్తొస్తాడు, కాసేపు వీడు గుర్తొస్తాడు. ఈ లోపల ఉన్న బ్రెయిన్ పోద్ది. ఇంక దేవుని వాక్యం ఎక్కడికి వెళ్తుంది? వెళ్తుందండి? వెళ్ళదు కాక వెళ్ళదు. కాబట్టి మీరు ఏమన్నా సరే ఆ చర్చిలోనికి వచ్చేటప్పుడు అక్కడ వాళ్ళందరినీ దింపేసి లోనికి రండి. కావాలంటే ఎక్కించుకోండి వెళ్ళేటప్పుడు.
ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కూడా అన్నీ వదిలేసి ప్రశాంతంగా ఇంట్లోకి వెళ్ళండి. నేను ఇంట్లోకి వెళ్ళాను. మా ఆవిడ వెళ్ళంగానే ఇంటి పక్క ఆవిడ నన్ను అలా అంది, పక్క ఆయన చెత్త ఇలా వేసాడు, ఆవిడ అలా అంది, ఈవిడ అలా అందని గంట సేపు చెప్పింది 20 మంది గురించి. అంటే మా ఆవిడ ఎంతమందిని వేసుకుంది? 20 మందిని వేసుకుంది. అన్నం పెట్టమంటే పెడతా, అది నన్ను అలా అంది, ఇది నన్ను అలా అంది, చెత్త ఎలా వేసింది. ఈ లోపల నేను ఏమంటే నేను పెట్టుకు తింటాను, నువ్వు బయటికి వెళ్ళి అంటాడు. అంటే ఆవిడ దగ్గర ఎంతమంది ఉన్నారు? 20 మందిని వేసుకొచ్చింది. ఇల్లు ప్రశాంతంగా ఉంటుందండి? ఉండదు కాక ఉండదు. ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించాడు. ఆ అమ్మాయి ఈ అబ్బాయిని మోసం చేసింది. ఓకే, 20 సంవత్సరాల తర్వాత ఆ అమ్మాయి కనపడింది, చూశాడు, ఓ రగిలిపోతున్నాడు. ఆ అమ్మాయి పట్టించుకోనట్టుగా తెలిసి తెలియనట్లుగా ఇద్దరు పిల్లల్ని భర్తను వేసుకుని చక్కగా వెళ్ళిపోతుంది. అంటే ఆ అమ్మాయి ఈ అబ్బాయిని ఏం చేసింది? ఆ రోజుల మీద నుంచి దింపేసింది. ఆ అమ్మాయిని ఇంకా మోతున్నాడు, 20 ఏళ్ళ నుంచి మోతున్నాడు. ఎవరన్నా పెళ్లి చేసుకోమన్నా పెళ్లి చేసుకోవట్లే. ఇప్పుడు చెప్పండి, ఎంత బరువు మనకు కూడా ఎవరన్నా మన ఏదన్నా మనకి ఎవరన్నా గతంలో ఏదన్నా మోసం చేశారనుకుందాం, మనం మర్చిపోవట్లేదు అనుకోండి, వాళ్ళని ఇప్పటి వరకు మనం ఏం చేస్తున్నట్టంటే మోస్తున్నట్టు మన మనసు ఆ భారాన్ని భరించలేకపోతుందండి. భరించలేక భరించలేక ఒత్తిడికి గురే మనిషి ఏమైపోతున్నాడంటే ఆత్మహత్య చేసుకుని చచ్చిపోతున్న కొంతమంది టెన్షన్తోనే చచ్చిపోతున్నారు. కాబట్టి ఈ బరువులన్నీ ఏం చేద్దామండి? క్రీస్తు యేసునందున్న వారు ఈ బరువులన్నిటిని దింపేయాలి. ఎలా దింపాలి? ఎలా దింపాలండి? ఎలా చంపాలి? ఎలా దింపాలండి? బిజినెస్లో నాకు ఒక ఆయన మోసం చేశాడు, నేను క్షమించను. ఇంటి పక్క నా ఇంటి మీద చెత్త వేసాడు, నేను క్షమించను. నా పొరుగువాడు నన్ను తిట్టాడు, నేను క్షమించను. కరెంటు బిల్లుడు ఎప్పుడూ రాలేదు, ఈ నెల 200 బిల్లు వచ్చేసింది, ఆడితో కాసేపు గొడవ వేసుకున్నాను, ఆడిని క్షమించను నేను. పెట్రోల్ బంక్ దగ్గరికి వెళ్తే ఆడు 120 చేసేసాడు, నేను వాడిని క్షమించను. ఎవరికి నష్టం? పురుగు మందు నువ్వు తాగితే అవతలాడు ఏం చచ్చిపోతాడు, మనం చచ్చిపోతామా? మనమే చచ్చిపోతాం. నువ్వు క్షమించకపోతే నువ్వే చచ్చిపోతావు, గుర్తుంచుకోండి. నేను క్షమించకపోతే నేను చచ్చిపోతాను. కాబట్టి ఈ క్షమించడం అనేది మన గది లోపలికి వెళ్ళేటప్పుడే జరిగిపోవాలి. లేదంటే మీతో పాటు 7-8 మంది లోనికి వెళ్ళిపోతారు. అగమ్య గోచరం అయిపోద్దండి ఇల్లు. టెన్షన్తో ఉన్న మనిషి ఎక్కువ తింటాడు అంటే తెలుసా మీకు? టెన్షన్తో ఉన్న మనిషి ఎక్కువ తింటాడు, ప్లస్ ఒళ్ళు కూడా రాదంట. అత్యధిక టెన్షన్ ఉన్న మనిషి ఓ తినేస్తాడు కానీ ఒళ్ళు రాదు. అంటే ఏంటి అర్థం? వంట పట్టదు అంటారు, తెలుసు కదా. వంట పట్టదు అని అర్థం అండి. ఓకేనండి. కాబట్టి ఏం చేయాలి? ఈ బరువుని యేసుక్రీస్తు చెప్పాడండి, ఎలా దింపేసుకోవాలో చెప్పేసి ముగించేస్తాను. మత్తయి సువార్త 6:14. క్రీస్తు యేసునందున్న వారు దింపవలసిన బరువులు ఏమిటో తెలుసుకున్నారు. ఆ బరువుని ఎలా దింపాలో యేసుక్రీస్తు చెప్పిన మాట మత్తయి సువార్త 6:14.
మత్తయి సువార్త 6వ అధ్యాయం 14 వచనం.
మనుషుల అపరాధములను
మత్తయి సువార్త 6:14, మీరు మనుష్యుల అపరాధములను క్షమించిన ఎడల, సరిపోద్దండి.
మనుష్యుల అపరాధములను మీరు క్షమించిన ఎడల మీ
మీరు మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల. రైతు బజారు దగ్గర ఆయన అక్కడే క్షమించి వదిలిపెట్టేయాలి, లేదా వాడిని మన వెనకమాల వేసుకురాకూడదు. గుడ్లోని అక్కడే క్షమించేయాలి, లేదా వాడిని మన వెనకమాల వేసుకురాదు. మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల, క్షమిస్తే
పరలోకపు తండ్రి
లేక నా మామకి ఇవ్వమా? మనుషుల అపరాధములను మామకి, మనుషుల అపరాధములను మీరు మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల. డోరు బయట ఉండగానే అందరినీ క్షమించేసి ఇంట్లోనికి వెళ్ళాలి. లేదంటే ఏమైందండి, బీపీ, షుగర్, ఇక ఏం రావాలో మైగ్రేషన్ అన్నిటితో ఇంట్లోకి వెళ్తాం. భార్యాభర్తలు గొడవలాటకి ఎక్కువ కారణం ఇదేనంటండి. ఆవిడ ఒక నలుగురిని, ఈయన ఒక నలుగురిని వేసుకుని ఇంట్లోకి వెళ్ళారు, ఇద్దరు కలబడి కొట్టుకుంటారు, చేసేదేమీ లేదు. మనుషుల అపరాధములను మీరు క్షమించిన ఎడల అంటే క్షమించాలి. చర్చిలోకి వచ్చేటప్పుడు క్షమించాలి, ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కూడా క్షమించాలి, ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు కూడా క్షమించాలి. పెళ్ళం ఏదో అంది, పెళ్ళాన్ని మీద వేసుకుని స్కూల్కో పనికో వెళ్ళాడు, అక్కడ పిల్లాడు ఎంత లాగ్ కొట్టాడు, వాడు చచ్చిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఇంటిలో నుంచి లోనకి వచ్చేటప్పుడు క్షమించి లోనికి వెళ్ళాలి, ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు కూడా క్షమించి బయటికి వెళ్ళాలి. లేదనుకోండి జీవితం అగమ్య గోచరం. ఒకవేళ క్షమిస్తే లాభం ఏంటి? పక్కన ఇచ్చాడు చూడండి,
ఎక్కడ వరకు క్షమించేది
పరలోకపు తండ్రి మీ పాపం
పరలోకపు తండ్రి మీ పాపములు కూడా క్షమిస్తాడు.
క్షమించు.
35వ వచనం చూడండి, 18, మత్తయి సువార్త 18:35. మీలో, నేను చెప్పేస్తానండి, మీలో మత్తయి సువార్త 18 అధ్యాయం 35 వచనం, మీలో ప్రతివాడును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమించాలంటండి, మనస్ఫూర్తిగా క్షమించాలంట.
హృదయపూర్వకంగా
సగం సగం కాదంటండి, సగం సగం అయితే సగం ఎక్కించుకుని వస్తామని అర్థం. మనస్ఫూర్తిగా క్షమిస్తే మీ పరలోకపు తండ్రి కూడా మీ పాపములను క్షమిస్తాడు. చాలామంది దేవునికి ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసేటప్పుడు దేవుడు ఒక కండిషన్ చెప్పాడు. ఒకసారి మార్కు సువార్త 11:25 చూడండి, ముగించేసుకుందాం. మార్కు సువార్త 11:25, మా ఫోను, మార్కు సువార్త 11:25. ప్రార్థన చేసే ప్రతి ఒక్కరికి ఇచ్చిన కండిషన్ అండి, మీరు
మీరు ఒకని మీద విరోధమేమైనను
ఒకని మీద ఏమైనా విరోధం ఏమైనాను కలిగిన ఎడలంటే, కోడిగుడ్లు పగలగొట్టాడు, ఆడి మీద నాకు విరోధం ఉంది,
కలిగిన ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయునప్పుడెల్లను
మీరు నిలువబడి సాయంకాలం కూర్చొని ప్రార్థన చేస్తున్నా.
వాని క్షమింపుడి.
ప్రార్థన చేసేటప్పుడు ఏం చేయాలి? ముందు వాళ్ళని క్షమించి తర్వాత నువ్వు నాకు ప్రార్థన చేయి.
ముందాలను
ఒకవేళ కాకుండా నువ్వు ప్రార్థన చేసినా ఉపయోగం ఏమీ లేదు. కొలసి పత్రిక 3:13, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4:32లో కూడా రాయబడిందండి. కొలసి పత్రిక 3:13, ఎఫెసీ పత్రిక 4:32. మనం క్షమిస్తే దేవుడు మనల్ని క్షమించడానికి సిద్ధంగా ఉన్నాడని నెహెమ్యా గ్రంథం 9:17లో ఉంది. కొలసి 3:13 చూడండి, కొలసి 3:13.
ఎవడైనను తనకు హాని చేసినని ఒకడనుకుని ఎడల ఒకరినొకడు సహించుచు ఒకరినొకడు క్షమించుడి.
ఎవడైనను తనకు హాని చేసినని ఒకడు అనుకొనిన ఎడల ఒకనినొకడు సహించుచు ఒకనినొకడు క్షమించుడి, ప్రభువు మిమ్మును క్షమించులాగున మీరు.
ప్రభు మిమ్మల్ని క్షమించులాగున మీరును క్షమించుడి.
మనం క్షమిస్తే దేవుడు మన పాపాలని క్షమిస్తాడు. ఎఫెసీ పత్రిక 4:32 చూడండి.
అదే
ఎఫెసీ పత్రిక 4:32 అండి.
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము
ఒకని ఎడల ఒకడు దయ కలిగి కరుణా హృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరిని క్షమించండి.
మీరును ఒకరినొకరు క్షమించుడి.
మనం క్షమిస్తే ఉపయోగం ఏంటంటే దేవుడు మన పాపాలను క్షమిస్తాడు. నెహెమ్యా 9:12 మనలను క్షమించడానికి దేవుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడంట. కాబట్టి ఏం చేద్దామండి? బరువులను దింపేద్దాం అంటే బరువులను చర్చికి వస్తూ ఎవరిని మోసుకురావద్దు, చర్చిలోంచి వెళ్తూ కూడా ఎవరిని మోసుకెళ్ళొద్దు. ఓకేనండి.
చర్చిలో ఎవరిని మోసుకెళ్తాం?
ఏదో గొడవ అయింది అనుకుందాం, ఆవిడ మోసుకెళ్ళిపోయినట్లయితే ఆయన్ని మోసుకెళ్ళిపోయినట్లే. ఓకేనండి. కాబట్టి క్షమించకపోవడమే బరువును మోయడం అండి. క్షమించకపోవడమే బరువుని మోయడం. ఎవరికి నష్టం అంటే, విషం తాగే మనిషి ఏమనుకుంటున్నాడంటే ఎదుటివాడు ఎలాగైనా చచ్చిపోవాలనుకుంటున్నాడు. అది జరగని పని, అది జరగని పని. కాబట్టి ఎప్పుడైతే మనం క్షమిస్తామో అప్పుడే మనకి ప్రశాంతం, అప్పుడే మనకి సంతోషం, అప్పుడే మనకి సుఖం అనేది కూడా వస్తుందండి. కాబట్టి మనం ప్రార్థన రావడానికి ఒక అరగంట ముందు దారిలోనో ఇంట్లో ఎవరితోనో చిన్న గొడవ అయింది అనుకుందాం, ఆటోమేటిక్గా మోసుకొచ్చేస్తాం మనం.
ఇక్కడ కూర్చొని కూడా అదే ఆలోచిస్తాం.
ఇక్కడ కూర్చుని కూడా అదే, మా అత్తగారు నన్ను సున్నుండల పిండి కలపమంటే బెల్లం సరిపోలేదంటే నేను సరిపోయిందన్నా సరిపోయిందన్నని మా ఆవిడ మా అత్తగారిని మా అమ్మని మోసుకొచ్చింది అనుకుందాం.
అనుకోవాలి నిజంగానే.
ఇక నిజంగానే మోసుకొచ్చింది. ఇంకా పాఠం ఏమి ఎక్కిద్దండి? వెంటనే మీకు గుర్తు రావాలి ఈ పాఠం, లైఫ్ లాంగ్ గుర్తుండిపోవాలి. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదు. అసలు ఈ టైటిల్తో పాఠాలే లేవండి. ఇది 7వ పాఠం అండి. మీకు జాగ్రత్తగా ప్లేలిస్ట్లో పెడతాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు వినొచ్చండి. సరే, ఒక అబ్బాయికి బాగా తలకాయ నొప్పి వచ్చింది. ఏమండి నిన్న మా చర్చిలో నేను ఒక 20 మందిని మోస్తున్నానని చెప్పాడు మా అయ్యగారు. ఒకసారి నా బుర్రని స్కానింగ్ మిషన్లో పెట్టి ఎంతమంది ఉన్నారు చెప్పండి అన్నాడు. ఏం తెలుస్తుంది? ఏమీ లేదని వస్తుంది దాంట్లో. అంతేనా? స్కానింగ్ మిషన్లో పెడితే నేను ఎంతమందిని నా మనసులో మోస్తున్నానో స్కానింగ్ మిషన్లో తీయమంటే ఎంతమందిని వస్తుంది? ఏమీ లేదయ్యానే వస్తుంది. ఎక్కడికొస్తే ఎంతమందిని మోస్తున్నామో వస్తుంది. బైబిల్ దగ్గరికి వచ్చి స్కాన్ చేస్తే ఎంతమందిని మోస్తాం అనేది మనకు రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇంట్లోది ఇంట్లో వదిలేద్దాం, బయటది బయట వదిలేద్దాం, ఎక్కడిదప్పుడు గప్ చిప్ సాంబార్ పెట్టి. ఒకప్పుడు మా ఆవిడ నాకు ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళ గురించి వీళ్ళ గురించి కాసేపు చెప్పేది, కొంతకాలంగా చెప్పట్లే. ఏంటంటారు? ఎక్కడిదక్కడ వదిలేస్తుందని అర్థం, అంతేనంటారా? కాబట్టి స్పెషల్ నోట్ ఏంటంటే, నేను అందరినీ క్షమిస్తాను, ఓకే, ఆడు నన్ను క్షమించకపోతే ఏం చేద్దామండి? మీకు డౌట్ రావచ్చు. నేను అందరినీ, ఇప్పుడు మా నాన్నకి నాకు గొడవ అయింది, మనం క్షమించాలని తెలిసింది, తప్పు నాదే, నేను క్షమించి ఇక్కడికి వచ్చి కూర్చున్నా, మరి మా నాన్న నన్ను క్షమిస్తాడో లేదో అని నాకు డౌట్. క్షమించకపోతే మా నాన్న విషయం తాగుతాడు, నాకేంటి, అంతే కదా. నేను క్షమించేస్తే అయిపోయింది. అవతల వాడు క్షమించకపోతే ఎవరికి నష్టం? ఆయనకే నష్టం. ఇప్పుడు ఆయన విషయం తాగుతూ నేను చచ్చిపోతానంటే కుదిరిద్దా? కుదరదు. కాబట్టి మనం క్షమించేద్దాం, అవతల వాడు క్షమించకపోతే అతనికే నష్టం. ఇటువంటి బరువులన్నీ దింపేద్దాం, క్షమించేద్దాం. క్రీస్తు యేసునందున్న వారు ఎటువంటి బరువులు కూడా మోయకూడదు. ఏ మాత్రం బరువు వేసుకున్నారా 100% గ్యారంటీకి మీకు శిక్ష తప్పదు. క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్ష విధి లేదా అంటే బరువులు మోసే ప్రతి ఓడికి శిక్ష విధి తప్పదు. ఎందుకంటే మన పాపాలు క్షమించబడవు, మనం క్షమిస్తే క్షమించబడతాయి. కాబట్టి బరువులన్నీ ఏం చేద్దామండి? దింపేసుకుందాం. రోడ్డు మీద పిచ్చోళ్ళు చూసే ఉంటారు మీరు. వాడు అస్తమానం ఎవడో గురించి వాగుతూనే అరుస్తూనే ఉంటాడు. అంటే ఒక 50-100 మందిని వేసేసుకున్నాడు మీద, అందుకే పిచ్చోడు అయిపోయాడు. సర్వేశ్వరరావు గారు ముగింపు ప్రార్థన చేస్తారు, ముగించుకుని వెళ్ళిపోదాం. సమయం చాలా అయింది, మీరు రావటమే కొంచెం లేట్గా వచ్చారు. ఓకేనండి, మన మధ్యలో సర్వేశ్వరరావు గారు రెండు మాటలు చెప్పి ముగింపు ప్రార్థన చేస్తారు. ఏమండి, ఈరోజు ఎవరిని మీద వేసుకున్నా మనం క్రీస్తు యేసునందు లేనట్టే. క్రీస్తు యేసునందు లేని వారికి శిక్షా విధి తప్పదు. అండి ఇవన్నీ దింపేస్తే జీవితం అంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఈ ప్రపంచంలో ఒక మనిషిని అడిగారంట, కష్టమైన పని ఏది, సుఖమైన పని ఏది అని అడిగారంట. నీ మనసు సంతోషంగా ఉన్నప్పుడు చేసే ప్రతి పని సుఖమేనయ్యా, నీ మనసు కష్టంగా ఉండి చిన్న పని చేసినా అది కష్టమే అన్నారంట.
ఆఖరిగా ప్రార్థన చేసుకుందామండి. మరి ఈరోజు పొద్దుట ఇప్పుడు కూడా మంచి మంచి పాఠాలు మనం విన్నామండి, నేర్చుకున్నామండి. మరి ఈ మాటలు వినడం ద్వారా మన ఆత్మీయ స్థితి మాత్రం బాగా అభివృద్ధి చెందించుకునేటట్లుగా మనం ఉండాలి. ప్రతి మాటను కూడా మనం జ్ఞాపకం ఉంచుకోవటానికి ప్రయత్నం చేయాలి. మరి ఇప్పటి వరకు విన్న పాఠాలు యేసుక్రీస్తు వారికే బోధ చేయటానికి వచ్చిన శోధకుడు అంటే ఇప్పుడు ఈరోజు చాలామంది బోధ చేస్తున్నారు. అది నిజమైన బోధ కానప్పుడు మరి ఆ బోధ వెలుగుదూత వేషంగా ఉన్న అపవాది చేస్తుందని మనం నేర్చుకున్నామండి.
మరి నిజమైన బోధ అనేది మనకు ఎలా తెలుస్తుంది? ఈరోజు మనం విన్నాం, బైబిల్లో దేవుడు ప్రతి విషయంలో కూడా క్లారిటీగా మనకు ఎన్నెన్నో పాఠాల్లో మనకి నిజం తెలుస్తుంది. ఈ పాఠాలు అందరికీ తెలియవు. మనకి మరి ఇదివరకు సుందరరావు గారి ద్వారా ఈ నిజమైన బోధ మనకి వచ్చింది. ఇప్పుడు మనకు మనంగానే మరి కోటేశ్వరరావు గారు చాలా దీన్ని లోతైన విషయాలు తీసి బయటకు తీసి మనకు అర్థమైపోతుంది. నిజమైన బోధ కానప్పుడు మనకు ఖచ్చితంగా తెలిసిపోద్దండి, ఊరిని తెలిసిపోద్ది. ఏంటి ఈయన ఎలా చెప్తున్నాడు అనే మాట ఆలోచన నీకు వచ్చేస్తుంది. కాబట్టి వింటున్న మాటలు ప్రతి ఒక్క మాట ఇక్కడ జరిగే ప్రతి ప్రసంగం కూడా చాలా విలువైనదండి. అది మనందరం గ్రహిస్తున్నాము. మన ఆత్మీయ స్థితిని ఇంకా బాగా బలంగా ఎదుగుతూ మన భక్తిని కొనసాగించుకుంటూ మరి దేవుళ్ళో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా నాయన, ఇప్పటి వరకు నీ లేఖనాల్లోంచి ఎన్నో విలువైన మాటలు మేము విన్నాం తండ్రి. ఇదిగో నాయన, కీడు చేత మేము జయించబడకుండా తండ్రి, అయ్యా మేలు చేసి మరి కీడును జయించే వరంగా మేము ఉండాలని మేము విన్నాము, నేర్చుకున్నాం తండ్రి. అటు రీతిగా నాయన మేము మరి తండ్రి మా పక్షాన ఎవరైనా కీడు చేసినా మళ్ళీ తిరిగి కీడు చేయకుండా మరి మేలు చేసే వారంగా ఉండాలని వాక్యం ద్వారా మేము నేర్చుకున్నాం కనుక దాన్ని విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసే స్వభావం కలిగి మేము జీవించడానికి సహాయం చేయి తండ్రి. అలాగనే నాయన మరి ఎవరి బరువు మేము మోసేవారంగా ఉండకుండా మరి క్షమించే మనసు అనేది మాకు ఉండాలని నాయన మరి తండ్రి యేసుక్రీస్తు ఉన్న వారికి ఏ శిక్ష విధి లేదు అన్న మాట తండ్రి, క్షమించే మనసు మాకుంటేనే మా పాపాలు క్షమించబడతాయి. మా పాపాలు మీరు అన్ని ఒప్పుకొని మేము విడిచిపెడితే దాన్ని మమ్మల్ని కూడా మీరు క్షమిస్తారని మేము నేర్చుకున్నాం తండ్రి. అటు రీతిగా నాయన మేము క్షమించే మనసు కలిగి నాయన మరి ఎవరిని కూడా మరి నాయన మేము ద్వేషించే వారంగా ఉండకుండా ప్రేమ కలిగి నాయన నీ బైబిల్ అంతా కూడా నాయన మేము నాయన మరి దాన్ని ఆలోచించినట్లయితే దానిలో వచ్చే సారం అంటే ప్రేమ, ప్రేమ, ప్రేమ. తండ్రి ప్రేమ స్వరూపుడు నీవు ప్రేమించి మాకు ఇంతటి ధన్యతమైన స్థితిని ఇచ్చావు కనుక నీ ప్రేమను అర్థం చేసుకుని ఆ ప్రేమను మేము నలుగురికి పంచుతూ మా భక్తి జీవితాన్ని కొనసాగించుకుంటూ నీ కొరకు బ్రతికి పరలోకం చేరే ధన్యకరమైన స్థితి మా అందరికీ అనుగ్రహించమని ఈ ప్రార్థన నీ కుమారుడు మా రక్షకుడు మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా ఈ ప్రార్థన మీకు సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసము సదాకాలం మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.